హాయ్ అండి, welcome to Srujana life style. ఈరోజు మన వీడియోలో క్విక్ అండ్ ఈజీగా అయిపోయే lunch box recipe aloo rice చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మూడు గ్లాసులు బియ్యం అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అలానే బిర్యానీ లీవ్స్ రెండు వేసుకోవాలి. అలాగే మరాఠీ మొగ్గ ఒకటి వేసుకోవాలి, స్టార్ పువ్వు ఒకటి వేసుకోవాలి. అలానే ఒక చెక్క రెండు లవంగాలు కూడా వేసుకోవాలి. రెండు ఇలాచీ వేసుకోవాలి.
ఆయిల్ రెండు స్పూన్లు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడు కొన్ని బంగాళదుంపలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని మొత్తం తొక్కంతా తీసుకోవాలి నీట్గా. అన్ని బంగాళదుంపలకి ఇలా అన్నీ తీసేసుకో. ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలుగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసిన బంగాళదుంపలన్నిటినీ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసి బంగాళదుంపలన్నీ అందులో వేయాలి, కలర్ చేంజ్ అవ్వకుండా.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలన్నింటినీ కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోవాలి. బంగాళదుంపలన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు బంగాళదుంపలన్నీ తీసేసిన తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే పలావ్ దినుసులు మొత్తం వేసుకోవాలి. అలానే ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిలో అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం గెరటితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ఇందులో రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉన్నర హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి గెరటితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని కొంచెం కొంచెంగా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో మనం తగినంత సాల్ట్ వేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. గెరిటతో మొత్తం అన్నం అంతా ఆ పొటాటో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం బాగా మిక్స్ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప రైస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.